రేపే 2వ తారీఖున మనకు దసరా పండుగ రాబోతుంది. ఈ దసరా అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు, అలాగే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని చేసుకున్నట్లయితే ఒక్క గంటలో మీ జాతకం అనేది మారి మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్ర సమస్యలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ జీవితం మారి కోట్ల సంపాదన అనేది మీ సొంతం అవుతుంది. అంతేకాకుండా మానసిక ఆరోగ్యం అలాగే శారీరక ఆరోగ్యం కూడా మీకు వస్తుందన్నమాట. మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన ఆ వస్తువు ఏంటంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువు కాబట్టి అది వేసుకొని స్నానం చేయండి. అలా చేయటం వలన మీ సుడి తిరిగిపోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అసలు అది ఏంటి అనేది వీడియో మీరు పూర్తిగా చివరి వరకు వింటే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకి గురువారంతో కూడుకొని ఈ దసరా పండుగ అనేది రాబోతుందండి. దీన్ని విజయదశమి అని కూడా అంటారనమాట. ఈ పండుగను ప్రతి ఒక్కరూ కూడా అంటే కుల మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో విశేషంగా జరుపుకుంటూ ఉంటారనమాట. హిందువులు జరుపుకునే పండుగలో ఈ దసరా పండుగ అనేది ఎంతో పవిత్రమైనది. ఆ రోజున ఏంటంటే చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, వాకిట్లో ముగ్గు వేసుకోవటము, అదే మనకు పల్లెటూరుల్లో అయితే చక్కగా పేడకల్లాపులు చల్లుకొని పచ్చగా వాకిలి పచ్చగా ఉండేటట్లుగా అలా పచ్చ రంగులో ఉంటే అమ్మవారికి ఇష్టం అన్నమాట. కాబట్టి అట్లా కల్లాపులు చల్లుకొని చక్కగా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని పువ్వులు చల్లుకొని అట్లా వాకిట్లోనే సగం మనకు లక్ష్మీ కళ ఉట్టిపడేటట్లుగా చేస్తూ ఉంటారనమాట. అంతగా చక్కగా శుభ్రం చేసుకోవాలి ఇంటిని వాకిల్ని. అసలు ఈ దసరా అంటే ఏంటంటే మనకు చెడు మీద మంచి గెలిచినటువంటి రోజు అనమాట. అమ్మవారు ఏంటంటే మనకి నరకాసురుడిని, రాక్షసుడిని సంహరించినటువంటి రోజు అనమాట. కాబట్టి 9 రోజులు కూడా యుద్ధం చేసిన తర్వాత ఆ అమ్మ ఏంటంటే రాక్షసుడిని వధించి మనకి విజయాన్ని చేకూర్చినటువంటి రోజు. కాబట్టి అందరూ కూడా ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ విజయదశమి అంటే మన జీవితాల్లోకి విజయాలను తీసుకొచ్చే పండుగ. ఈ రోజున మీరేంటంటే ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా కూడా మీ జీవితంలో విజయం అనేది తప్పకుండా మీ సొంతం అవుతుందన్నమాట. ఉద్యోగాలు అవ్వచ్చు లేదా వ్యాపారాలు అవ్వచ్చు, ఇట్లా మీరు ఏది చెయ్యాలనుకున్నా విజయదశమి అనేది చాలా మంచి రోజు. ఇక ఈ రోజున ఏంటంటే స్నానం చేసిన తర్వాత పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఈ స్నానం కూడా 2 పూట్ల ఇలా స్నానం చేసే నీటిలో అవి వేసుకొని చేస్తే చాలా మంచిదండి. అలా చేసిన తర్వాత మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. షర్టుల రూపంలో కానీ, ప్యాంటుల రూపంలో కానీ, ఆడవారు బ్లౌజుల రూపంలో కానీ, లేదా కొంచెం చీర అంచుల్లో నలుపు కలుస్తుంది అలాగైనా సరే వేసుకోకూడదు అనమాట.
ఈ రోజున ఏంటంటే చక్కగా ఆకుపచ్చ రంగు కానీ, లేదా పసుపు రంగు కానీ, ఎరుపు రంగు కానీ, స్కై బ్లూ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, ఇట్లా మీకు ఇష్టమైనటువంటి ఆ రంగులు ఏవైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మీరైతే ఎరుపు, ఆకుపచ్చ, స్కై బ్లూ, ఎల్లో కలర్స్ ఇవి ఈ రంగుల్లో ఉన్నటువంటి బట్టలు వేసుకోవటం వలన ఆ ఇంటి ఇల్లాలు అవ్వచ్చు, ఆ ఇంట్లో పిల్లలు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ కలర్స్ బట్టలు వేసుకోవటం వల్ల ఏంటంటే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రంగులు కాబట్టి ఇవి వేసుకునే ప్రయత్నం చేయండి. కానీ స్నానం చేసిన తర్వాత రేపు దసరా రోజున మాత్రం నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. అలా కాదని వేసుకుంటే మాత్రం ఈ నలుపు రంగు బట్టలు నరకానికి వెళ్ళే అవకాశాలనేవి ఉంటాయి. అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. అలాగే ఈ రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. 2 పూట్ల కూడా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయండి. పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, అలాగే భార్యాభర్తలు అవ్వచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా చేయటం వలన ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, కష్టాలు, బాధలు, దరిద్ర సమస్యలు ఎన్నిటితోటో ఇబ్బంది పడుతూ ఉంటామండి. ముఖ్యంగా మానసిక సమస్యలు, కొంతమందికి ఇళ్లల్లో ఎప్పుడు చికాకులు, గొడవలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే ఈ రోజున జమ్మి చెట్టు ఆకు ఉంటుంది కదండి, మీకు జమ్మి చెట్టు అందుబాటులో ఉంటే చక్కగా జమ్మి చెట్టును తాకండి, ఎంతో పుణ్యం అనేది వస్తుందన్నమాట. అలాగే జమ్మి చెట్టు ఆకులు కనుక మీకు దొరికితే జమ్మి చెట్టు ఆకు మీద ఈ రోజున ఆవు నేతితో దీపం వెలిగించి మీరు అమ్మవారి ముందల పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. జమ్మి చెట్టు అనేది చాలా మంచిది ఆరోగ్యపరంగా. జమ్మి చెట్టుకు ఈ దసరా పండుగ రోజున కొత్త శక్తులు అనేవి వస్తాయి అన్నమాట. కాసేపు ఈ రోజున జమ్మి చెట్టు కింద కూర్చొని ఆ గాలిని పీల్చుకున్నా, జమ్మి చెట్టును తాకినా, ఇలా జమ్మి ఆకు మీద దీపం వెలిగించినా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉండి మీకున్నటువంటి అన్ని కష్టాలు కూడా ఆ అమ్మవారు ఏంటంటే చాలా తేలికగా తీసేస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా జమ్మి ఆకుల మీద మీరు చక్కగా ఇలా దీపాన్ని వెలిగించుకోండి. జమ్మి చెట్టును కూడా తాకండి. అలాగే మీకు వేప చెట్టు కనుక అందుబాటులో ఉంటే వేప చెట్టుకు ఒక చెంబుడు నీటిని తీసుకొని ఆ చెంబులో చిటికెడంత పసుపు, కుంకుమ, అలాగే కొంచెం కర్పూరం కూడా వేసేసి వేప చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోయండి. ఎందుకంటే వేప చెట్టు అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపం కాబట్టి. అలాగే ఈరోజు మీరు మీ ఇంటి గుమ్మానికి కూడా వేపాకుల తోరణాలను కట్టుకోవటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంటుందన్నమాట. అంటే ఎలాంటి దుష్టశక్తులు మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి ఈ వేపాకుల మాల అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. అలాగే ఈ రోజున తప్పకుండా అమ్మవారి ముందల దీపం వెలిగించండి. ఆ దీపపు కాంతుల్లో అమ్మవారి యొక్క ప్రశాంతమైనటువంటి ముఖాన్ని చూడటం వలన మీకున్నటువంటి సర్వ పాపాలు, సర్వ దరిద్రాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట.
తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ఏంటంటే ఇంటికి నూనె వస్తువులు అంటే నూనె ప్యాకెట్లు కానివ్వండి, చింతపండు, ఎండు మిరపకాయలు, నిమ్మకాయలు, కారము ఇలాంటి వస్తువులు తెచ్చుకోకూడదు. మసాలా దినుసులు అలాంటివి తెచ్చుకోకూడదు అనమాట, గుర్తుపెట్టుకోండి. అలాగా నియమ నిష్టలతోటి మీరు చక్కగా ఈ రోజున ఇంట్లో అందరూ కూడా స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన స్నానం ఏంటంటే శరీరం మీద ఉన్నటువంటి మురికిని మాత్రమే కాదు, మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను కూడా తీసేయటానికి స్నానం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మనం నదీ స్నానం చేసినంత పుణ్యం అనేది వస్తుంది. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కొంచెం వేపాకులు కానీ, అంటే ఒక గుప్పెడు వేపాకులు అవ్వచ్చు, లేదా చిటికెడంత పసుపు కానీ, లేదా జమ్మి ఆకులు ఉంటాయి కదండి, ఆ జమ్మి ఆకులైనా సరే ఒక 5-6 ఆకులైనా సరే అవైనా సరే వేసుకొని ఇలా మీకు ఈ మూడిట్లో ఏవి మీకు అందుబాటులో దొరికితే వాటిని మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని చేయండి. పసుపు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇవేమీ దొరకకపోతే చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. లేదా వేపాకులన్నా కూడా అమ్మవారికి ఇష్టం. వేప చెట్టులో అమ్మవారు సాక్షాత్తు కొలువై ఉంటారు కాబట్టి ఒక గుప్పెడు వేపాకులు తీసుకొని కాస్త చేతితో నలిపేసేసి ఆ వేపాకులు స్నానం చేసే నీటిలో కలుపుకొని మీరు చక్కగా స్నానం చేయటం వలన అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుందనమాట. లేదా జమ్మి ఆకులు మీకు అందుబాటులో ఉంటే ఆ జమ్మి ఆకులనైనా సరే ఒక 5-6 ఆకులను చక్కగా వాటిలో వేసుకొని స్నానం చేయటం వలన మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. తల స్నానం చేయండి తప్పనిసరిగా, ఇలా 2 పూట్ల కూడా స్నానం చేయండి. ఇక తర్వాత స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. ఇలా ఆకుపచ్చ రంగు కానీ, ఎరుపు రంగు కానీ, స్కై బ్లూ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ఇలాంటి రంగు బట్టలు మాత్రమే ధరించాలన్నమాట. అంతేకాని నలుపు వీటిట్లో కూడా అంచుల్లో కూడా ఎక్కడా కూడా కలవకుండా చూసుకొని జాగ్రత్తగా. కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే బ్లౌజులు అలాగా బ్లాక్ వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకున్నా కూడా మీకు దోషం అనేది అంటుతుందనమాట. కాబట్టి ఇవి ఇలాంటి రంగులు వేసుకోండి. అలాగే ఆడవారు కూడా చక్కగా చేతులకి ఎరుపు రంగు మట్టి గాజులు కానీ, ఆకుపచ్చ రంగు మట్టి గాజులు కానీ, పసుపు రంగు మట్టి గాజులు కానీ వేసుకోండి. మట్టి గాజులు అంటే అమ్మవారికి ఇష్టం. అలాగే అమ్మవారి ముందల పూజలో కూడా మట్టి గాజులు పెట్టేసేసి ఎవరినైనా ఒక ముత్తైదువుని పిలిచి ఆ ముత్తైదువుకి ఏంటంటే ఒక జాకెట్ ముక్క, తాంబూలము, ఈ గాజులను కూడా ఆ ముత్తైదువుకి ఇవ్వటం వలన మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. అలాగే ఆ ఇంటి ఇల్లాలు కూడా తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి, చేతులకు మట్టి గాజులు వేసుకోవాలి, కాళ్లకు మెట్టెలు పట్టీలు పెట్టుకోవాలి, తల్లో పువ్వులు పెట్టుకోవాలి. చక్కగా చీరను అమ్మవారిలాగా మీరు కూడా అలంకరించుకొని మీరు ఎంత ఇంటి ఇల్లా ఎంత కలకలలాడుతూ ఉంటుందో అమ్మవారిలాగా ఆ ఇంటికి అంత బాగా కలిసి వస్తుందన్నమాట. ఆ ఇంట్లో భర్త సంపాదన అనేది అంత బాగుంటుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతూ ఉంటుందన్నమాట.
చాలామందికి ఏంటంటే డబ్బు ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. డబ్బు వృధాగా ఉత్తుత్తిగా వృధా ఖర్చులు అనేవి, అనుకోని ఖర్చులు అనేవి నెత్తి మీద పడుతూ ఉంటాయి అన్నమాట. ఎంత జాగ్రత్త చేసినా కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. సంపాదించడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది, కానీ ఖర్చు చేయటానికి మాత్రం క్షణాల్లో ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అవి చాలా కప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అలా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన మీ జాతకం అనేది ఒక గంటలోనే మారిపోతుందన్నమాట. అవి పవిత్రమైనటువంటి నీరుగా మారతాయి. అలాంటి నీటితో మీరు స్నానం చేయటం వలన మీ జాతక దోషాలు, అలాగే పాపాలు, కర్మలు, శాపాలు, ముఖ్యంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దుష్టశక్తుల ప్రభావము, కంటికి కనిపించని నకారాత్మక శక్తుల ప్రభావము, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో, నూరేళ్ల ఆయుష్తోటి మీరు ముందుకు వెళ్ళేటటువంటి అవకాశము, అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు, అనుగ్రహం అనేది మీరు ఇలా స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయన్నమాట. ఎందుకంటే ఈ బాధలు తట్టుకోలేక చాలామంది కూడా చాలా రకాలుగా అంటే అవి ఇవి డబ్బులు ఖర్చు పెట్టి చేపించుకోవటము, ఏం చెయ్యాలి, ఎలా చేస్తే ఈ బాధల నుంచి బయటపడతామని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అసలు ఏమీ అవసరం లేదండి. మీ చేత్తో మీరు చేసుకునేటటువంటి ఇలాంటి పరిహారాల వల్ల ఏంటంటే మీకున్నటువంటి దరిద్ర సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మన చెయ్యే మనకు శ్రీరామ రక్షలాగా ఉంటుంది. కాబట్టి మన చేత్తో మనం చేసుకునే పరిహారాలకు ఖర్చులు ఉండవు, కానీ వాటికి వచ్చే ఫలితం అనేది ఉంటుంది చూసారా, చాలా రెట్టింపైందనమాట. ఇలాంటివి బయట ఎంతమందిని కనుక్కున్నా కూడా ఎవ్వరూ చెప్పలేరండి. మన స్వయంగా మన చేత్తో మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్ల ఎంతో ఫలితం అనేది ఉంటుందన్నమాట. అమ్మవారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. దసరా పండుగ అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మనకు వచ్చే సంవత్సరం దాకా రాదు. కాబట్టి ఈ రోజున చక్కగా అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు అంటే దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించి మీరు ఇలాంటి పరిహారం చేయటం వలన, స్నానం చేసే నీటిలో ఇలా వేసుకొని చేయటం వలన, నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని కనుక మీరు పూజించినట్లయితే మీకు అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు మీ కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. స్నానం అనేది మనిషి యొక్క జీవితాన్నే మారుస్తుందండి. నీటితో మన శరీరం మీద ఉన్నటువంటి మురికిని ఎట్ట శుద్ధి చేసుకుంటామో వాటిట్లో వేసుకునేటటువంటి ఈ వస్తువుల వల్ల, ఈ పదార్థాల వల్ల ఆ నీరు ఏంటంటే చాలా శక్తివంతంగా పవిత్రంగా మారతాయన్నమాట. అన్ని రకాలైనటువంటి సమస్యలను తీసేసుకోవచ్చు. అలాగే అలా చేసేసిన తర్వాత జమ్మి ఆకు మీద చక్కగా దీపం వెలిగించేసి అమ్మవారి ముందల తప్పకుండా దీపం వెలిగించండి. అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారి ముందల తప్పకుండా దీపం వెలిగించండి. ఈ నవరాత్రుల్లో కొంతమందికి అంటే ఉద్యోగాల వల్ల, బిజీల వల్ల కొంతమంది ఆడవారు కూడా ఇంట్లో ఉండే అవకాశం అనేది ఉండదండి. కాబట్టి అలాంటి వారు మీరు పూజ చేసుకున్నా చేసుకోలేకపోయినా ఈ దసరా పండుగ రోజు మాత్రం తప్పకుండా అమ్మవారి ముందు దీపం వెలిగించండి. అమ్మవారిని చక్కగా అలంకరణ చేసేసి అమ్మవారికి భక్తి శ్రద్ధలతోటి మీకు మీ శక్తికి తగ్గట్లుగా నైవేద్యం అనేది సమర్పించి అమ్మవారి ముందల చక్కగా దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు పూర్తిగా ఉంటాయన్నమాట. మీ ఇంట్లో ఏంటంటే ఎక్కువగా దుష్ట శక్తులు తిరుగుతున్నప్పుడు, ఇంటి యొక్క వాస్తులు సరిగ్గా లేనప్పుడు అవ్వచ్చు, లేదా మనకేంటంటే ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, బంధువుల రూపంలో ఎక్కువగా నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంతమంది ఇళ్ళకల్లే అదే పనిగా చూస్తూ ఉంటారు. అంటే ఇరుగు పొరుగు వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇంట్లో ఆడవారి వైపు చూసేవారు ఉంటారు, మగవారి వైపు చూసేవారు ఉంటారు. అలాంటి వాళ్ళు కొంతమంది చాడీలు చెప్తూ ఉంటారు, తోడుకోడళ్ళని, ఆడపడుచులని. ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితాల్లో కొంతమంది ప్రవేశించిన తర్వాత జీవితాలు అల్లకల్లోలమైపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిన్నిటి నుంచి కూడా బయటపడాలని చెప్పేసేసి చక్కగా అమ్మవారి ముందల ఒక కొబ్బరికాయ కొట్టేసేసి అమ్మవారికి పాయసం కానీ పొంగలు కానీ చేసేసి ఇంట్లో పాలు కూడా పొంగించుకోండి. అలా చేయటం వలన సిరి సంపదలు పొంగి పొర్లుతాయన్నమాట. అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి తప్పకుండా మీ మీద, మీ కుటుంబం మీద ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు చేసేటటువంటి ఏ చిన్న పరిహారం అవ్వచ్చు, పూజ అవ్వచ్చు, దానికి కోటి రెట్ల ఫలితం అనేది ఉంటుంది. ఈ స్నానం ఏంటంటే మీ యొక్క అన్ని రకాల సమస్యలను కూడా తీసేస్తుందన్నమాట. ఇలా మీ ఇంట్లో పిల్లలకు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వీటి ఖర్చు ఏమి ఉండదు కదండి. వేపాకులంటే కొనుక్కోవాల్సిన పని ఉండదు, పసుపుకి ఖర్చు ఉండదు, లేదా ఇవేవి అందుబాటులో లేకపోతే కాస్తంత రాళ్ళ ఉప్పైనా వేసుకోవచ్చు, అది ఖర్చు లేని పనేనమాట. ఇలా జమ్మి ఆకులు వీటిలో మనం కొనుక్కోవలసిన పని ఏం ఉండదు. కాబట్టి మీ ఇంట్లో నలుగురున్నా ఐదుగురున్నా చక్కగా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయండి. 2 పూటలు కూడా అలా చేయండి. అలా చేయటం వలన అన్ని దోషాలు అనేవి తొలగిపోతాయి. ఎందుకంటే ఇంట్లో ఏ ఒక్కరూ మనకు నెగిటివిటీగా ఉన్నా కూడా, మనం బాగున్నా కూడా ఆ వాతావరణం అంతా మారిపోతుంది. కాబట్టి ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే ఇంట్లో ప్రతి మనిషి కూడా, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా అనుకూలించినప్పుడు మాత్రమే ఇల్లు అనేది అనుకూలిస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా వేసుకొని స్నానం చేయండి. చక్కగా ఇలా చేసేసి అమ్మవారికి ముందర దీపం వెలిగించేసి మనం చెప్పినట్లుగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవ్వటం వల్ల వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం ధూమ్ దుర్గాదేవియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మీరు ఎప్పుడూ కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా తొలతూగుతారనమాట. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున దసరా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కోసము, అమ్మవారి యొక్క పూర్తి ఆశీస్సుల కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.